ఇవి మిడ్ నైట్ ముచ్చట్లు అండ్ అన్సీన్ అన్ని కవర్ చేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అప్డేట్ ఏంటంటే మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుంది అని అన్నారు కదా, అది ఏం లేదండి. మిడ్ వీక్ ఎలిమినేషన్ అయితే లేదు. మరి ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ చేస్తారా, అసలు టాప్ 5 టాప్ 6 అనేది త్వరలోనే ఒక అప్డేట్ చేస్తానండి. అయితే ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ లైక్ చేసి చూడండి. అయితే ఇక్కడ ఓటపిల్ తర్వాత తనుజ లోపలికి వెళ్తుంది కదా, ఎలా చెప్పానంటే ఇమ్మానుయల్ అంటున్నాడు ఈరోజు చాలా బాగా చేశారు, నిన్నటికన్నా చాలా బాగుంది, అసలు ఎవరి గురించి అడిగారు, ఎవరి గురించి మాట్లాడారని ఇక్కడ డిమాండ్ అడిగితే ఎక్కువ కళ్యాణ్ అండ్ ఇమ్మానుయల్ భరణి గారి గురించి మాట్లాడారు. భరణి గారి గురించి నిన్న ఎక్కువ మాట్లాడి ఈరోజు ఎక్కువ ఏం లేవు, కొన్ని 1-2 ప్రశ్నలు తప్ప ఎక్కువ అడిగింది మాత్రం కళ్యాణ్ అండ్ ఇమ్మానుయల్ గురించి. అంటే నా గురించి ఏం అడగలేదంటే నీ గురించి ఇప్పుడున్నట్టుగానే ముందు నుంచి ఉన్నట్టే నీ గురించి కూడా అడిగేవాళ్ళు. మేబీ అక్కడ రీతి ఉంటే ఎక్కువ క్వశ్చన్స్ మీ గురించి వచ్చేది, మరి ఇప్పుడున్నట్టు అప్పుడైతే వాళ్ళ దగ్గర అంత క్లోజ్గా లేడు కాబట్టి ఎక్కువ ఏం అడగలేదు. వీళ్ళిద్దరి గురించి అడిగారు. ఇమ్మానుయల్ని అంటుంది, చూసావారా వైల్డ్ స్ట్రోమ్స్ వచ్చాక నేను నీతో స్కిట్ చేస్తా అది ఇదని ఎన్నిసార్లు పిలిచినా నువ్వు రానే లేదు, నన్ను పట్టించుకోనే లేదంటే, అంటే మ్యాడీ వచ్చాక నువ్వు కూడా కొంచెం దూరం పెట్టావు కదంటే నేను ఎంత దూరం పెట్టినా వీడి దగ్గరికి వెళ్ళి మాట్లాడినా చేద్దామన్నా కూడా వీడు వినలేదు, వీడు దూరం పెట్టాడు. అది ఇప్పుడు బయట అందరు ఏమంటున్నారు, నేను దూరం పెట్టిన అంటున్నారు, ఈ ఒక్క నీ విషయంలోనే మస్తు ఇట్లా అయిపోయింది అంటే నిన్ను అన్నారు, వచ్చిన ఆడియన్స్ నన్ను అన్నారు, అప్పుడు నువ్వు అలా చేయకుండా ఉంటే బాగుండేది కదా అని ఇక్కడ తనుజ చెప్తుంది. ఇప్పుడు ఇమ్మానుయల్ దూరం పెట్టడానికి రీజన్ కూడా ఏంటంటే కొంచెము తనుజనే నాకు కాంపిటీషన్కి వస్తుంది, తనుజ నేనే లేపుతున్నానని ఒక థాట్లో ఉన్నాడు. ఇంకా రానున్న రోజులు అర్థమైంది ఏంటంటే మనం టాప్ 5లో ఉంటాం, విన్నింగ్ రేస్లో లేము, తనుజ కళ్యాణే ఉన్నారని చెప్పే ఇది వదులుకొని మళ్ళీ వీళ్ళతో ర్యాప్ కంటిన్యూ చేశాడు. ఇమ్మానుయల్ పక్క గేమ్ ఉంటుంది, మైండ్లో తన గేమ్ రన్ అవుతూనే ఉంటుందండి. ఏంటోరా నాకు అసలు ఛాన్సే రావట్లేదని కళ్యాణ్ పాపం చాలా బాధపడుతున్నాడు 2-3 రోజుల నుంచి. అంటే ఇంకా నీకేం రావాలరా, ఆల్రెడీ నువ్వు ఫస్ట్ ఫైనలిస్ట్ అయిపోయినట్టు ఫస్ట్ ఫైనలిస్ట్ అయిపోతే సరిపోతుందా, ఓటింగ్ కూడా ఇంపార్టెంటే కదా. ఏంటో తనుజ ఇప్పుడు 2 సార్లు వెళ్ళినా ఎక్కువగా కళ్యాణ్ కళ్యాణ్ అంటే కళ్యాణ్ ప్రపంచం ఆడ సృష్టిస్తున్నాడు, ఎక్కువగా కళ్యాణ్ గురించి అడుగుతున్నారు అనేది లోపల వాళ్ళకి వినపడుతుంది, వాళ్ళు చూస్తున్నారు కూడా కదా. ఇప్పుడు ఫైనల్గా నలుగురు ఉన్నారు కదా, ఫస్ట్ ప్లేస్లో ఎవరున్నారు, తనుజ ఉంది అనుకుంటా, తనుజ ఉంది, నెక్స్ట్ ఇమ్మాన్యుయల్ ఉన్నాడు, నెక్స్ట్ సంజన గారు ఉన్నారు, తర్వాత భరణి గారు ఉన్నారు కదా. ఇప్పుడు భరణి గారిని తీసేస్తే ఆయన పాయింట్స్ ఎవరికి ఇస్తారు, ఓకే తనుజకి ఇస్తే అప్పుడు లీస్ట్లో ఉన్నది ఎవరు, సంజన. సంజన గారిని తీసేస్తే వీళ్ళిద్దరు ఆడుకోవచ్చన్న ప్లాన్లు వీళ్ళున్నారు. కానీ మరి భరణి గారికి ఎవరు ఇచ్చారనేది మాత్రం ఇంతవరకు అప్డేట్గా క్లియర్గా తెలియలేదండి. అది మరి ఎవరికి ఇచ్చారు, ఎట్లా ఏంటనేది అయితే తెలియదు. కాకపోతే ముగ్గురు ఆడుతున్నారు, ఎవరెవరు, తనుజ, ఇమ్మాన్యుయల్, సంజన గారు ఆడుతున్నారు. ఏమేమి ఆడారు, ఎలా గెలిచారు, అక్కడ కన్ఫ్యూజన్ రూమ్కి ఇమ్మాన్యుయల్ తనుజను పిలిస్తే అక్కడ తనుజ చెప్పిన డిస్కషన్ ఏంటనేది మార్నింగ్ ఎపిసోడ్ రివ్యూలో పెట్టాను. చాలా చాలా మంచి పాయింట్స్ని ఎవరైనా చూడకపోతే చూడండి. మిడ్ నైట్ జరిగిన టాక్స్ ఇవ్వండి. నెక్స్ట్ అన్సీన్లో ఏం జరిగిందంటే ఇక్కడ కళ్యాణ్ ఏమంటున్నాడంటే ఇమ్మాన్యుయల్తోన వెళ్ళి మీ అమ్మతో మాట్లాడుకో, సార్ట్అవుట్ చేసుకో అంటే ఇంక ఇప్పుడు నేను చేసుకోలేను, ఆమె మైండ్ సెట్ ఏంటది నాకు తెలుసు, ఇప్పుడు ఆమెకు నేను ఏదో ఒకటి చేసే వరకు ఆమె మనసు మారదు. ఆమె ఏంటంటే ఆమెను ఎవరైనా గిల్లారంటే అసలు ఇంకా ఆమెకు చేశారు, ఆమెనే చాలాసార్లు చెప్పింది నన్ను ఎవరైనా గిల్లారంటే నేను వాళ్ళను పీకి పీకి పాకం పెట్టేస్తాను అని చెప్పి. అంటే ఇప్పుడు ఆమెకు ఫేవరబుల్గా ఇమ్మాన్యుయల్ ఏదో ఒకటి చేస్తే కానీ ఆమె కోపం తగ్గదు, అది నాకు అర్థమైంది, ఆమె మైండ్ సెట్ నాకు తెలుసు, ఇప్పుడు నేను ఆమె టచ్ చేయదలుచుకోలేదు చేసుకోవట్లేదని ఇమ్మాన్యుయల్ కూడా క్లారిటీగా ఉన్నాడు. ఇక్కడ మనకి మధ్యలో జరిగిన డిస్కషన్ ఏంటంటే భరణి గారు టాప్లో ఉన్నప్పుడు ఇక్కడ మధ్యలో కొంచెం డిస్కషన్ జరుగుతుంది. ఈ రోజు ఇమ్మాన్యుయల్ నా పేరు తీసుకోడు, ఎందుకు తీసుకోడు అని అంటే ఇమ్మాన్యుయల్ తీసుకుంటే ఇక్కడ నుంచి 4 ఓట్లు తనకు పడతాయని తెలుసు కాబట్టే నా పేరు తీసుకోడు అని చెప్తుంటాడు. అందుకే డెమాన్ పేరు చెప్తాడు ఎవరు మన భరణి గారు. కానీ ఇక్కడ సుమన్ అన్న వచ్చి కూడా మాట్లాడతారు కదా, భరణి అన్న వెళ్ళి మాట్లాడు, సుమన్ అన్నగా పోయి తనుజతో మాట్లాడనంటే మరి నిన్న మొన్న అట్లా చేసినప్పుడు టాప్లో ఉన్న వాళ్ళని తీసేసినప్పుడు మరి ఇప్పుడు కూడా అలానే చేయాలి కదనంటే మరి మొన్న అలా చేయలే కదా అంటే సంజన గారి విషయంలో సంజన గారు మాట మార్చడం వల్ల ఈ మాట మార్చింది తప్పితే నేను ఫస్ట్ నుంచి అనుకుంటుంది టాప్లో ఉన్న వాళ్ళని తీసేస్తేనే కదా మిగిలిన మిడిల్లో ఉన్న వాళ్ళకి ఛాన్స్ వచ్చేది, నేను అదే ఫాలో అవుతానని చెప్పి ఇక్కడ క్లారిటీ ఇచ్చింది తనుజ. ఇక్కడ కిచెన్లో వెజల్స్ డిస్కషన్ ఏంటంటే అక్కడ బౌల్స్ ఒకసారి నైట్ క్లీన్ చేసిందంట సంజన గారు. ఇంకా నన్ను పిలవద్దు, పదే పదే పిలవద్దు అని అంటే అలా అంటే ఎలా, చేయాల్సిందే కదా, 17 మంది ఉన్నప్పుడు కూడా నాకు హెల్త్ బాగాలేనప్పుడు కూడా నేను చేశానని ఇక్కడ డెమ్మని చెప్తుంటే నువ్వు చేస్తావు, నీకు అంత మంచి మనసు ఉంది, నేను చెయ్యను, నేను అలా చేయనే చేయను అని చెప్తే మరి అలా కాదండి, ఇప్పుడు బాగాలేనప్పుడు మీకు బాగాలేనప్పుడు మీరు చేయలేనప్పుడు మేము అలా ఎలా అర్థం చేసుకుంటున్నాం, మీరు కూడా ఇప్పుడు అర్థం చేసుకోవాలి అంటే లేదు, జస్ట్ వాష్రూమ్ ఒక హాఫ్ అన్ అవర్ క్లీన్ చేస్తున్నారు, క్లీనింగ్ అదే స్వీపింగ్ క్లీనింగ్ కూడా జస్ట్ ఒక గంట సేపు చేస్తున్నారు, వాళ్ళు అరగంట గంటలు చేస్తుంటే ఇక్కడ మాత్రం నేను ఇన్నిసార్లు చేయాలని నేను చేయను, అసలు యాక్చువల్గా బౌల్స్ వాష్ చేసే డ్యూటీ ఇద్దరు ముగ్గురు చేయాలి, నేను చేయనంటే అలా అంటే ఎలా అంటే అలా కాదు కదా, అప్పుడు నేను ఎంతమంది ఉన్నా ఎట్లున్నా చేసినంటే నేను చేయనే చేయనని చెప్తారు. సరే ఇంత ప్రాబ్లం ఎందుకు, కళ్యాణ్ ఏమంటాడంటే సరే తనని వాష్రూమ్ డ్యూటీకి వెళ్ళమను, నేను బౌల్స్ క్లీన్ చేస్తానని చెప్పి ఇక్కడ కళ్యాణ్ మార్చుకుంటాడు. అయితే ఇదంతా మీరు చేసిందని తను చెప్తుంది డెమ్మాను కళ్యాణ్, ఎందుకంటే ఏ చిన్న ప్రాబ్లంలో మేము చేస్తాం, మేము ముందుకు వస్తాం అని ప్రతిసారి వీళ్ళు ముందుకు వస్తారు కదా అని అంటే మరి తన హెడేక్ అని చెప్పినప్పుడు మేము ఏం చేస్తామంటే హెడేక్ అని చెప్పిన ఆవిడ మరి కామ్గా రెస్ట్ తీసుకోవాలి కదా, బట్టలు సర్దుకోవడం, ఆ పని చేసుకోవడం, ఈ పని చేసుకోవడం, మరి వీటికి ఈ పనులు చేస్తున్నప్పుడు హెడేక్ లేదా, ఓన్లీ బౌల్స్ కడుగుతున్నప్పుడు హెడేక్ వస్తుంది, ఇదంతా మీ వల్లనే జరిగిందని అంటే ఇంకా అట్లా అన్నప్పుడు ఏం చేయాలంటే మరి ఆమె ఎలాగ అనాలంటే ఇక్కడ మేము 24 అవర్స్ ఆ కిచెన్లోనే పడి వంట చేసుకుంటూ ఈయనే వస్తున్నాము, మరి మేమేమే పోవాలి, అసలు మాకంటూ రెస్టే లేకుండా పోతుంది నిజంగానే. డెమాను తనుజ, డెమాన్ అయితే దండం ఆయనకు నిజంగా, అమ్మో ఆయన ఓపికకి నిజంగా చాలా చాలా దండం అండి. అసలు లేడీస్ మనమే ఒక్కొక్కసారి ఏంటి కిచెన్ తప్ప ఇంకేం లేదనిపిస్తుంది, అసలు ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు, బాగా వెరైటీస్ కూడా బాగా చేసేటట్టున్నాడు డెమాను. డెమాన్కి వచ్చే అమ్మాయి ఎవరో కానీ అదృష్టవంతురాలు, మంచి ఫుడ్ చేసి బాగా పెడతాడండి. ఎప్పుడు చూడు కిచెన్లో వెరైటీలు చేసుకుంటూ అది ఇదని మొన్న బిగ్ బాస్ కూడా మెచ్చుకున్నాడు, చాలా బాగా చేస్తున్నావు డెమా నువ్వు, మాకు కూడా పంపించమని బిగ్ బాస్ అడిగితే అవి ఏవో ఫ్రెంచ్ రోల్స్ ఏవో చేసి పంపించాడండి. చాలా బాగా చేస్తాడు వెరైటీస్, చాలా ఓపిక కూడా ఉంది అబ్బాయికి అని చెప్పి అని అంటారు. ఇక్కడ మొత్తానికి ఇక్కడ చిన్న చిన్న చేంజెస్ అవుతున్నాయి క్లీనింగ్ డిపార్ట్మెంట్స్లో. నెక్స్ట్ సుమన్ అన్న భరణి అన్న మీరు తీసుకున్న డిసిజన్ చాలా బాగుందంటే ఇంకా తనకు కూడా ఒక ఫేర్ ఛాన్స్ రావాలి కదా అని చెప్పి ఒప్పుకున్న సుమన్ అన్న, ఆయన తనకి అసలు అక్కడ లేవు కదా పాయింట్స్ అని చెప్పి ఇక్కడ భరణి గారు చెప్తున్నారు. నెక్స్ట్ సంజన గారు ఏమంటే బిగ్ బాస్ నాకు తెలుసు బిగ్ బాస్ మీరు ఫేర్ ఛాన్స్ ఇస్తారు అంటే ఏదైనా ఒక మంచి టాస్క్ పడ్డదంటే ఒక 100 పాయింట్స్ ఏమైనా ఉన్నాయి అట్లా టాస్క్ వచ్చి తన విన్ అయితే ఆమె టాప్లోకి వస్తుంది, ఓట్ అప్పీల్ ఛాన్స్ ప్రతి ఒక్కరికి వస్తుందని ఆమె ఆ థాట్లో ఉంది. ఇక్కడ సుమన ఏమంటున్నాడంటే మనం ఇచ్చిన ఆ పాయింట్స్కైనా సరే సంజన గారు బాగా ఆడాలి, తను గెలుచుకోవాలి అని అంటే నేను కూడా చాలా టఫ్ ఫైట్ ఇస్తాను బిగ్ బాస్ అని కెమెరాతో మాట్లాడుతుంది సంజన గారు. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు, ఎలాగైనా విన్ అవుతాను, వాళ్ళు ఇచ్చిన దానికి నేను ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంటానని సంజన గారు అంటున్నారు, చేసుకోవాలని వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ భరణి గారు సుమన గారికి ఏం చెప్తున్నారంటే తనూజ ఇట్లా అర్థం చేసుకుందంటే నేనే తీసుకుంటానేమో అని, కానీ అక్కడ సంజన గారికి ఇచ్చి మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నానని చెప్పి అక్కడ వచ్చి మాట్లాడిందంటే ఈ విషయం చెప్తే అవునన్నా అందుకే అన్న నేను ఇక్కడ ప్రతి ఒక్కరికి ఎందుకు చెప్తున్నా అంటే నువ్వేంటో తెలియాలన్నా, నీ అందరి ప్రతి ఒక్కరు మీరు మీరు చూసుకోని అంటారు, కానీ నువ్వేంటో నీ అంటే నీ వే ఆఫ్ థింకింగ్ ఎలా ఉన్నదో వీళ్ళందరికీ తెలియాలని కూడా నేను అలా చెప్పానని అని చెప్పి ఇక్కడ సుమనన్న చెప్తున్నాడు. ఇద్దరేంటంటే మేము చాలా జెన్యున్గానే ఆలోచించి నువ్వు గెలవాలని చెప్పి నీకు ఇచ్చాము, వాళ్ళు ఇచ్చినాక వాళ్ళు చెప్పిన మాట తర్వాత టాస్క్ పెట్టిన దానినే సంజన గారు గెలిచారు. అంటే సంజన గారు ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నారంటే వీకెండ్ నాగార్జున సార్ మాట్లాడితే నేను చెప్పుకుంటాను, ప్రతిసారి నన్నే తీస్తున్నారు, ఈ గేమ్లో కూడా 2 సార్లు తీశారు, ఇలా బ్యాక్ టు బ్యాక్ నాకు జరిగేసరికి ఆ ఆవేదనలో నేను అలా మాట్లాడానని నేను సంజయ్ చెప్పుకుంటానని చెప్పి ఇక్కడ చెప్తుంది. తర్వాత సంజన గారు అండ్ డెమాన్ డిస్కషన్, అంటే సంజన గారికి డెమాను ఇక్కడ ఆపోజిట్గా రావద్దు అని ఈయనతో సార్ట్అవుట్ చేసుకుంటుంది. యాక్చువల్గా ఈమె కరెక్ట్గా ఇమాన్యుల్ చెప్పిన ప్లాన్ వినింటే సంజన గారు ఇప్పుడు తనూజ ప్లేస్లో సంజన గారు ఉండి ఇక్కడ వీళ్ళు ముగ్గురు వాళ్ళు ఎవరు సుమనన్న, భరణి గారు, తనూజ ఒక్కొక్క టీం అయిపోయేవాళ్ళు, వీళ్ళు నలుగురు ఒక టీం అయిపోయి ఇప్పుడు తనూజ ప్లేస్లో సంజన గారు ఉండాల్సిన దగ్గర మొత్తం రివర్స్ అయిపోయింది. కానీ అప్పుడు కళ్యాణ్కి చాలా టఫ్ సిచ్యువేషన్ వచ్చింది, ఎందుకంటే తనూజకు ఆపోనెంట్గా వెళ్తా అంటే ఇమాన్యుయల్ కూడా సపోర్ట్ చేయడు, అలాగే తనూజకు అన్యాయం చేయడానికి కూడా కళ్యాణ్ ఒప్పుకోడు. అప్పుడు చాలా ఇబ్బందులు పడిపోయేవాడు కళ్యాణ్. ఇప్పుడు కళ్యాణ్కి చాలా ఈజీ అయిపోయింది. ఇక్కడ ఏం జరుగుతుందంటే డెమాన్ కావాలని మమ్మల్ని ఈ సీనియర్ మొత్తం అంటే ఈ ముగ్గురులోనే టార్గెట్ పెడుతున్నారు, వీళ్ళని తీసేయాలని ట్రై చేస్తున్నారు. అంటే అక్కడ అదే సేమ్ టైము డిస్కషన్ అక్కడ భరణి గారు సుమన్ అన్న ఏం డిస్కస్ చేస్తున్నారంటే ఈమెతో వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు డిస్కషన్ చేసినప్పుడు ఆమె ఒక పాయింట్ చెప్తుంది, కానీ ఆడ ఫైనల్గా అందరి దగ్గరికి వెళ్ళేసరికి టీమ్ డిసిజన్ అని చెప్పి మన మీద నెట్టేస్తుంది. ఇదే ఈమెతో వచ్చే ప్రాబ్లం. అంటే ఇదే పాయింట్ మొన్న తనుజ పాయింట్ అవుట్ చేసింది, మీ ఒపీనియన్ మీరు క్లియర్గా క్లారిటీగా చెప్పండి, తర్వాత టీమ్ డిసిజన్ అని చెప్పి మీరు సేవ్ అయ్యి మమ్మల్ని బ్యాట్ చేస్తున్నారని ఇదే మాట చెప్పింది. ఇక్కడనే ఇష్యూ స్టార్ట్ అయింది. డెమాను సంజన గారితో మరి ఇప్పుడు ఎవరిని తీసేస్తావు అక్క అని అంటే ఇంకా చూద్దాంలో టైం ఉంది కదా అని సంజన గారి ఉద్దేశం ఇక్కడ ఎందుకు బయట ఎందుకు చెప్తే చెప్పదు. తర్వాత ఇక్కడ తనూజ అండ్ కళ్యాణ్ డెమాన్ ఇమాన్యుల్ బెడ్ మీద తనూజ పడుకుంటే అక్కడికి వెళ్ళి డిస్కషన్ చేస్తారు. ఇలా మాట్లాడితే గ్రూప్ గేమ్ లాగా ఉందని అంటే మరి ఇది టీమ్ గేమే కదనే, వాళ్ళు కూడా నిన్న వాళ్ళు కూడా టీమ్ లాగానే ఆడుతున్నారు కదా, మా అమ్మ కూడా చెప్పింది కదా ఇది టీమ్ డిసిజన్ అని, మరి టీమ్ డిస్కషన్ అన్నప్పుడు ఇంకా టీమ్గానే మాట్లాడాలి కదా అని చెప్తుంది. అయితే ఇక్కడ తనూజ నా మైండ్లో మాత్రము భరణి గారు అండ్ సంజన గారు ఉంది. ఫైనల్గా అయితే తనూజ ఏం చేస్తుందంటే సంజన గారి పేరు చెప్తుంది, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ భరణి గారికి పడ్డాయి, నేను ఇమాన్యుల్కి చెప్పను అని చెప్పి ఇక్కడ చెప్పింది కదా, సో ఇంకా ఆల్రెడీ భరణి గారు పడిపోయినాయి, కానీ ఇక్కడ సంజన గారి పేరు చెప్పింది. సంజన గారు చాలా ట్రై చేశారు భరణి గారితో, ఎందుకంటే తనుజ పేరే చెప్దాము, మనం 3 ఓట్లు ఉంటాయి కదా మనం చెప్దాము తనుజనే తప్పిదని, కానీ ఇక్కడ భరణి గారు ఒప్పుకోరు, ఇమాన్యుల్ పేరే చెప్తారు. సారీ అండి అక్కడ డెమాన్ అని చెప్పాను కదా, సారీ ఇమాన్యుల్. అయితే ఇమాన్యుల్ పేరే చెప్తారు, నెక్స్ట్ సుమన్ అన్న కూడా ఇమాన్యుల్ చెప్తారు, సంజన గారు మాత్రమే తనుజ పేరు చెప్తుంది. ఇక్కడ ఫైనల్గా భరణి గారు పక్కకు తప్పుకుంటాడు. అయితే ఇక్కడ సపోర్ట్ అన్నందుకు భరణి సార్ ఫీల్ అయ్యాడు రా తనుజ అని చెప్తుంది ఇమానుయల్ తను. నేను ఇమానుయల్ నాకు సపోర్ట్ చేశాడు అనేసరికి భరణి సార్ ఫీల్ అయినాడు అని అంటే తనుజ గారు ఇక్కడ ఇంకో పాయింట్ మాట్లాడుతుంది. ఇప్పుడు ఆ జోకర్ గేమ్లో బాల్స్ వేయడానికి ఫస్ట్ నన్ను పిలిచాడు. ఆయన ఎలా పిలిచాడంటే లీడింగ్ ప్రకారం అంటే పాయింట్స్ని బట్టి పిలిచాడు, అందుకే తనుజని ఫస్ట్ పిలిచాడు. కానీ అలా ఫస్ట్ పిలవకుండా నన్ను తర్వాత పిలిచింటే నాకు కూడా గేమ్ మీద ఒక క్లారిటీ వచ్చేది కదా అప్పుడు మాట్లాడాలంటే, అది ఇంకా తప్పు, ఇంకా అట్లా మాట్లాడొద్దు. ఇంకొకటి ఏమంటే ఆయన ఏమంటున్నాడు అంటే ఇక్కడ 2 lakhs కోసం నేను స్టాండ్ తీసుకున్నాను కదా అని అంటున్నాడు. మరి నేను ఆయనకు 50,000 రావడం కోసం కూడా నేను కూడా స్టాండ్ తీసుకున్నా కదా, ఇప్పుడు ఆయన ఎందుకు అలా ఊక అంటున్నాడు. ఇంకొకటి నేను ఏమైనా ఇమ్మమన్నా 2 lakhs అలా కాదు కదా అని అంటే ఇప్పుడు బాల్ టాస్క్లో అక్కడ బ్లాక్స్ను నిలబెట్టమని ఈ డిస్కషన్ తర్వాత అక్కడ ఆ టాస్క్ జరుగుతుంది కదా. అయితే సంజన గారు అక్కడ ఏం చేస్తున్నారనంటే బ్లాక్స్ని ఇట్లా ఓట్ అప్పీల్ అనేది ఉంది కదా, అక్కడ ఇమానుయల్ కరెక్ట్గా నిలబెడుతున్నాడు చూడు, అలా నిలబెట్టకుండా సంజన గారు ఏం చేసిందంటే ఆ బ్లాక్స్ని పడుకోబెడుతుంది. ఎంత చెప్పినా కూడా వినట్లేదు. వినకపోయేసరికి వీళ్ళు ఎవరు చెప్పినా వినకపోయేసరికి బిగ్ బాస్ అక్కడ ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది. మీరు ఇమానుయల్ ఎలా పెట్టాడో అలా పెట్టాలి అనేసరికి అక్కడికి ఆమె 5-6 బ్లాక్స్ తెచ్చిపెట్టింది. మరి ఆమె అన్ని పెట్టింది కదా, అలా పెట్టింది కదా, మరి ఇది అన్ఫేర్ అని చెప్పి అక్కడ తనుజ క్వశ్చన్ రేస్ చేసేసరికి సరే నేను ఈ గొడవ అంతా వద్దు, ఈ కాంట్రవర్సీ అంతా నాకు వద్దని చెప్పి అక్కడ ఆ బ్లాక్స్ తీసేసి మళ్ళీ స్టార్ట్ చేసింది. అక్కడ మనకి ఎపిసోడ్లో చూపించారు కానీ ఆ టాస్క్లో కొంచెము మిస్అండర్స్టాండింగ్స్ అయినాయి. ఎందుకంటే ఆమె అక్కడ బ్రేక్ అది పట్టి చేయాలన్నారు కదా, అది అక్కడ ఇబ్బంది అయిపోయింది. ఆమె ఇంకొకటి నిలబెట్టకుండా పడుకోబెట్టింది. ఇవన్నీ డిస్కషన్ జరిగినాక బిగ్ బాస్ డిసిజన్ చెప్పినాక అప్పుడు మళ్ళీ ఇదంతా గేమ్ సెట్ అయింది. కాసేపు పౌజ్లో కూడా పెట్టారు ఆ గేమ్ని. ఆ తర్వాతని మళ్ళీ రీస్టార్ట్ చేశారు. రీస్టార్ట్కి కూడా బజర్ వచ్చింది అక్కడ అని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఫైనల్గా మొత్తానికి ఇమానుయల్ అని ఏమంటాడంటే ఇప్పుడు ఇమానుయల్ అని అడుగుతారు, ఇప్పుడు రేపు ఎవరిని తీసేస్తాంటే ఆల్రెడీ నేను భరణి ఈ టాస్క్ తర్వాత మళ్ళీ ఇంకెవరిని తీసేస్తామన్న టాపిక్ వీళ్ళందరి మధ్యన వస్తుంటే ఇమానుయల్ ఏం చెప్తున్నాడంటే నేను ఆల్రెడీ భరణి గారి పేరు చెప్పాను, మళ్ళీ తీస్తే బాగుండదేమో, తనుజనే తీయాలి, లీడింగ్లో ఉంది కానీ తనని తీయలేనురా, ఎందుకంటే వాళ్ళు అవతల వాళ్ళు ఎంత ఫోర్స్ చేసినా నాకు ఆపోనెంట్గా రమ్మని చెప్పినా కూడా అది వెళ్ళలేదు, నా కోసం అలా నిలబడిపోయింది, అలాంటి అమ్మాయి కోసం నేను ఇప్పుడు ఎలా తీసేస్తాను, ఇంక తీసేయలేను, నాకుండే ఆప్షన్ ఇప్పుడు సంజన గారినే తీయాల్సిందే, ఇంకేం చేయలేను అని అనేసరికి ఇక్కడ ఫైనల్గా ఏమైపోయిందంటే ఇక్కడ తనూజ లీడింగ్లో ఉంది, తర్వాత ఇమ్మానుయల్ ఉన్నాడు, సంజన ఉన్నారు కదా ఓటు అప్పీల్కి వెళ్ళే వరకు, లీస్ట్లో భరణి గారు ఉన్నారు కదా. అయితే ఇక్కడ ఎవరిని తీసేయాలి అన్నప్పుడు ఈ డిస్కషన్ అంతా వచ్చింది. ఇమ్మానుయల్ తనుజను తీయాలనుకోవట్లేదు, ఎందుకంటే నా కోసం నిలబడిందిరా, ఎన్ని మాటలన్నా ఎంతమంది అవతల నుంచి ఫోర్స్ చేసినా కూడా తను నా కోసం అలా నిలబడింది, అలాంటి అమ్మాయిని నేను తీసేయలేను. మరి భరణి గారి పేరు చెప్దామంటే ఇప్పటికి 2 సార్లు చెప్పాను, 3 సార్లు చెప్పాను, మళ్ళీ చెప్తే బాగుండదు, ఇంకా కంటిన్యూస్గా తన మీదనే ఫోకస్ చేసినట్టు ఉంటుంది, అది నాకు నచ్చట్లేదు, సంజన గారే పేరు చెప్పాలని అనుకుంటారు. ఈ డిస్కషన్ అంతా విన్నాక రేపు ఏం జరిగిందంటే భరణి గారు లీస్ట్లో ఉన్నారు కాబట్టి బిగ్ బాస్ తప్పించినట్టున్నాడు, అందుకే వీళ్ళు ముగ్గురు ఫైనల్ టాస్క్లోకి వెళ్ళారు. ఆ ఫైనల్ టాస్క్లో ఫస్ట్ రౌండ్లో సంజన గారు పక్కకి వెళ్ళిపోతారు, మిగిలింది ఇమ్మానుయల్ తనూజ. దాంట్లో ఒక టాస్క్ ఇమ్మానుయల్ గెలిచాడు, తనూజ రెండో టాస్క్ గెలిచింది. వీళ్ళిద్దరికి బిగ్ బాస్ ఇచ్చిన బంపర్ ఆఫర్ ఏంటి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా నేను ఆల్రెడీ ఎపిసోడ్ రివ్యూలో లీక్స్ అప్డేట్స్ చెప్పానండి. మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా లేదంటున్నారు, మరి వీకెండ్లో డబుల్ ఎలిమినేషన్ ఏంటనేది మరో వీడియోలో అప్డేట్ చేస్తాను. ఇప్పటికైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మరో అప్డేట్తో కలుద్దామండి. అంతవరకు బాయ్, thank you అండి, బాయ్ బాయ్.